రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube channel మిత్రులందరికీ నమస్కారం. ఇక్కడ ఆల్రెడీ ఈ సిడిపిఓ నోటిఫికేషన్ సంబంధించి సిడిపిఓ, అదే మాదిరిగా సూపర్వైజర్ గ్రేడ్ వన్, ఈ సూపర్వైజర్ గ్రేడ్ వన్, సిడిపిఓ ఇవన్నీ ఈ నోటిఫికేషన్ అంతా కూడా రెండు వేల ఇరవై మూడులో రావాలి. కానీ రెండు వేల ఇరవై మూడులో ఈ సిడిపిఓ నోటిఫికేషన్ ని, సూపర్వైజర్ గ్రేడ్ వన్ నోటిఫికేషన్ ని కంప్లీట్ చేయమని మెడికల్ బోర్డుకు అప్పచెప్పింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మెడికల్ బోర్డు మాకు మెడికల్ బోర్డు ద్వారా ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయొద్దు అని కొంతమంది అభ్యర్థులు హైకోర్టును సందర్శించారు. హైకోర్టుని హైకోర్టుకి వెళ్ళారు. కోర్టు ఏం చేసింది, దీనిపైన అట్లా స్టే పెట్టేసింది. సో కాబట్టి ఇక్కడ మనకు ఒకటే స్టే అంటే కోర్టు దీనిపైన ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు ఇంకా. కాబట్టి అప్పటి నుంచి ఈ ఎగ్జామ్ నోటిఫికేషన్ రాలేదు, ఎగ్జామ్ నిర్వహించలేదు. ఇక రాబోయే కాలంలో కొత్త జాబ్ క్యాలెండర్లో ఈ సిడిపిఓ, సూపర్వైజర్ చాలా పోస్టులన్నీ కూడా ఏపీపీఎస్సి ద్వారా నిర్వహించడానికి ప్రయత్నాలు జరుగుతున్నవి. నేను ఒక సిన్సియర్ అడ్వైజ్ ఏంటంటే, ఎవరైతే sociology sociology social work, home science, అదే మాదిరిగా హోమ్ సైన్స్ తో పాటుగా ఫుడ్ సైన్స్, తర్వాత food and nutrition, food and nutrition ఇటువంటి కోర్సులు ఎవరైనా కానీ మనకు సపరేట్ కోర్సెస్ చాలా ఇవి డిఫరెంట్ కోర్సెస్, ఇటువంటి డిఫరెంట్ కోర్సెస్ ఎవరైనా కానీ హ్యాండిల్ చేసి అంటే కంప్లీట్ చేసుకొని డిగ్రీలో కానీ పీజీలో కానీ డిస్టెన్స్ మోడ్ లో కానీ రెగ్యులర్ మోడ్ లో కానీ కంప్లీట్ చేసుకొని మరి ఉన్న మహిళా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రాబోయే కాలంలో ఈ నోటిఫికేషన్ రావడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి కంపల్సరీగా మీరు మీ ప్రిపరేషన్ ని ప్రారంభించండి అని నేను ఆల్రెడీ ప్రతిరోజు చెప్తూనే ఉన్నాను. ఇంకొకటి ఏంటంటే, ఎవరైతే ఈ ఈ సబ్జెక్ట్స్ చేస్తున్నారో ఆల్రెడీ ఈ సబ్జెక్ట్స్ చేసిన అంటే ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ ఎక్కువ ఈ సబ్జెక్ట్ చేస్తుంటారు. ఈ సబ్జెక్ట్స్ మీరు చేయడానికి మిమ్మల్ని ప్రోత్సహించిన ప్రధానంగా ఇంట్లో ఉండే సార్ వాళ్ళు అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అంటే హస్బెండ్స్ చాలా మంది సార్ వాళ్ళు ఈ మేడం వాళ్ళని చాలా మందిని ప్రోత్సహించుంటారు అన్నమాట ఇటువంటి సబ్జెక్ట్స్ మొత్తం చేయమని. మరి వాళ్ళు ఆ సబ్జెక్ట్ చేసినందుకు ఏదో ఒక రకంగా ఉపయోగపడే మాదిరిగా ఏదో ఒక రకంగా ఉపయోగపడాలి కదా. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఇప్పటి నుంచి మీరు ఎలాగైతే వాళ్ళని ప్రోత్సహించి పీజీ కానీ డిగ్రీ కానీ చేయించారో అదే మాదిరిగా వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేసి రాబోయే సిడిపిఓ సూపర్వైజర్ నోటిఫికేషన్ కోసం వాళ్ళని సిద్ధం చేయండి.
సో కాబట్టి ఆ సిద్ధం చేసే ప్రక్రియలో భాగంగా ADINARAYANA ACADEMY ఈ సిడిపిఓకి సూపర్వైజర్ గ్రేడ్ వన్ కు సంబంధించిన క్లాసెస్ ని ఒక సిస్టమేటిక్ గా జనరల్ స్టడీస్ క్లాసెస్ కావచ్చు, ఫుడ్ అండ్ న్యూట్రిషన్ పేపర్ కావచ్చు, ఈ రెండు పేపర్స్ కూడా చాలా సిస్టమేటిక్ గా సిలబస్ ఓరియంటేషన్ లో, అదే మాదిరిగా కాంపిటేటివ్ ఓరియంటేషన్ లో, ఏపీపీఎస్సి ఓరియంటేషన్ లో క్లాసెస్ రెగ్యులర్ గా కంటిన్యూ చేస్తుంది. ఒక్కసారి మీరు మన యాప్ ప్లే స్టోర్ లో ఇన్స్టాల్ చేయండి. మేము అందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొద్దామన్న ఉద్దేశంతో మీ అందరి కోసం కేవలం ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశాం. ఆ వాట్సాప్ గ్రూప్ లో మీకు వీలైతే జాయిన్ కండి, సమాచారం తెలుస్తూ ఉంటుంది. మీకు నమ్మకం కుదిరితేనే ADINARAYANA ACADEMY app install చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. నేను ఒకటే చెప్తున్నా, ఎవరైతే ఈ డిస్టెన్స్ మోడ్ లో ఈ డిగ్రీలన్నీ కూడా చేయడాన్ని చేయడానికి వాళ్ళని ప్రోత్సహించారో, ప్రధానంగా ఇంట్లో ఉండే సార్ వాళ్ళు వాళ్ళు మేడం వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేసి రాబోయే నోటిఫికేషన్ కోసం సిద్ధం చేయండి. ఇక మేడం వాళ్ళు ఎవరైనా కానీ మీ ఓన్గా చదువుకునే సబ్జెక్ట్ కాదు ఇది. మీకు ఆ ఇచ్చిన సిలబస్ లో ఎక్కడ కూడా ఒకే పుస్తకంలో ఎక్కడ ఎక్కడ లభించదు. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ చూసుకోవాలి. అట్ the same time ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, ప్రధానంగా ఆ సిలబస్ లో ఉండే అంశాలన్నింటినీ కూడా వర్తమాన అంశాలతో అనుసంధానం చేసుకోవాలి. సిలబస్ లో చాలా అంశాలు ఉన్నాయి, వాటన్నింటినీ కూడా మన కరెంట్ ఈవెంట్స్ తోటి, ఇప్పుడు జరుగుతున్న ఐసిడిఎస్ లో జరుగుతున్న ప్రోగ్రామ్స్ తో కావచ్చు, జాతీయ మహిళా కమిషన్ లేకపోతే జాతీయ స్థాయిలో ఉండే మహిళా శిశు సంక్షేమ శాఖ, రాష్ట్ర స్థాయిలో ఉండే మహిళా శిశు సంక్షేమ శాఖ అభివృద్ధి చేస్తున్న కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ సిలబస్ తో మనం ఏం చేసుకోవాలి, ఎప్పటికప్పుడు లింక్ చేసుకుంటూ సిలబస్ ని ఎలాబరేట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అది ఎవరు చేయగలుగుతారంటే కేవలం ఆ కోర్సు మీద ఫోకస్ చేసే వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు తప్ప పాత పుస్తకాలు మార్కెట్లో చాలా పాత పుస్తకాలు ఉన్నాయి, ఎవరు దయచేసి మార్కెట్లో పుస్తకాలు కొనద్దు, ఆ పుస్తకం పనికిరాదు. ఇచ్చిన సిలబస్ ఓరియంటేషన్ లో ఆ బుక్ లేదు, ఆ బుక్ మార్కెట్లో దొరికే పుస్తకాలు సిలబస్ ఓరియంటేషన్ లో ఒక బుక్ మాత్రం ఎక్కడ లేదు, ఒకసారి గమనించండి. అలా తీసుకున్నారంటే మీరు మోసపోయినట్టే. కాబట్టి ఒకసారి చూసుకొని సిలబస్ ఓరియంటేషన్ లో బుక్స్ ఉంటే ఓకే, సిలబస్ ఓరియంటేషన్ లో బుక్ లేనప్పుడు మాత్రం దయచేసి దాన్ని తీసుకో తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ సిలబస్ ప్రకారం కంప్లీట్ చేయండి. సో దానిలో భాగంగా ఈ రోజు మనము ఈ సిడిపిఓకి సంబంధించి అదే మాదిరిగా ఇంకోటి మనం ఏమంటున్నాము, సూపర్వైజర్ గ్రేడ్ వన్ కు సంబంధించి ఒక చిన్న కాన్సెప్ట్ మీకోసము. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO ఏం చేసిందంటే ఈ పోషకాహారానికి సంబంధించి, పోషకాహారం అంటే ఏంటి, పోషకాహారంలో రకాలేంటి, దీని గురించి డిస్కస్ చేస్తూ వచ్చింది. పోషకాహారము అంటే అర్థం ఏంటంటే ఆ పోషకాహార లోపం, పోషకాహార లోపం అంటే ఏంటి, లోపము అంటే ఏంటి అర్థమైందంటే మొత్తానికి ఇక్కడ ఏవైనా మన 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 శరీరాన్ని శరీర పెరుగుదలకు, మన శరీరం యొక్క అభివృద్ధికి, శరీరము పెరగడానికి, శరీరం అభివృద్ధి చెందడానికి అవసరమైన పోషకాలను తగినంతగా తీసుకోకపోవడం వలన, మన శరీరం పెరగాలంటే కొన్ని పోషకాలు కావాలి, మన శరీరము అభివృద్ధి చెందాలంటే కొన్ని పోషకాలు కావాలి. సో శరీర పెరుగుదల కోసం, శరీరం యొక్క అభివృద్ధి కోసం అవసరమైన పోషకాలని తగినంత తీసుకోకపోవడం వలన ఏర్పడే లోపాన్ని పోషకాహార లోపంగా పేర్కొంది, పోషకాహార లోపంగా నిర్వచించింది WHO. ఇక్కడ ఈ పోషకాహార లోపంలో నాలుగు రకాలు ఉన్నాయి. దాంట్లో ఒకటి స్టంటింగ్ అంటాం, స్టంటింగ్ స్టంటింగ్ ఒకటి, అదే మాదిరిగా వేస్టింగ్ వేస్టింగ్ అదే మాదిరిగా ఇంకోటి ఏంటి మనకు అండర్ వెయిట్ అండర్ వెయిట్, ఇంకోటి అండర్ న్యూట్రిషన్ అండర్ న్యూట్రిషన్. ఈ నాలుగు అంశాల పట్ల మనకు ఐడియా ఉండాలి. స్టంటింగ్ అంటే అర్థం ఏంటి? మొత్తానికి ఎత్తుకు తగిన బరువు లేకపోవడం. వేస్టింగ్ అంటే ఏంటి? వయసుకు తగ్గ ఎత్తు లేకపోవడం, వయసుకు తగ్గ ఎత్తు లేకపోవడం. ఇక అండర్ వెయిట్ అంటే అర్థం ఏంటి? వయసుకు తగ్గ బరువు లేకపోవడం, వయసుకు తగ్గ బరువు లేకపోవడం. అండర్ న్యూట్రిషన్ అంటే అర్థం ఏంటి? మొత్తానికి తగినంత క్యాలరీలు కానీ తగినంత ప్రోటీన్లు కానీ లేకపోవడం. అంటే ఎక్కువ మనం కా ఎన్ని క్యాలరీస్ కావాలో అన్ని క్యాలరీస్ కానీ, ఎన్ని ప్రోటీన్స్ కావాలో అన్ని ప్రోటీన్స్ కానీ మనం పొందలేకపోవడం, దీన్ని అండర్ న్యూట్రిషన్ గా పిలుస్తాం. సో కాబట్టి WHO అంచనాల ప్రకారం, WHO ప్రకారం పోషకాహార లోపము అంటే ఏంటి, పోషకాహార లోపంలో రకాలు ఏంటి, ఇవన్నీ మనం ఒకసారి స్టడీ చేసుకోవాలి. ఇవన్నీ మీ సిలబస్ లో ఉండే, నేను యూట్యూబ్ లో చెప్పే ప్రతి అంశం కూడా సిలబస్ లో ఉండే అంశాలు చెప్తూ వస్తున్నాం మొత్తానికి. కాబట్టి సిడిపిఓకి సూపర్వైజర్ గ్రేడ్ వన్ కోసం సిన్సియర్ గా ప్రిపేర్ అయ్యే ఉమెన్ అభ్యర్థులు మీకు విలువైన సమయం దొరుకుతుంది. ఇంకా మనకు జాబ్ క్యాలెండర్ రాలేదు, నోటిఫికేషన్ రాలేదు, మనకు అంతా కూడా అలా రావడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మీకు రాబోయే నోటిఫికేషన్ కోసము మీరు వచ్చిన తర్వాత మీరేం చేయలేరు, రాకమునిపే మనం ప్రయత్నం గట్టిగా చేయండి. ఈ ప్రయత్నంలో మనం భాగస్వామ్యం కావాలి అనుకుంటే, మనం సహాయపడతాము, ADINARAYANA ACADEMY మనకు హెల్ప్ఫుల్ గా ఉంటుంది అనుకుంటే ఇటువంటి క్లాసెస్ అన్ని మన యాప్ లో మీకు అందుబాటులో ఉంటాయి. మీరు ఏ పుస్తకాలు చదవాల్సిన అవసరం లేదు, అన్ని సిలబస్ లో ఉండే అన్ని అన్ని అంశాలను అన్ని రకాల ఆన్లైన్ లో ఉండే పుస్తకాలు కావచ్చు, లేకపోతే ఆన్లైన్ మెటీరియల్ మ్యాటర్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం తీసేసుకొని నెట్ ఆధారంగా మ్యాటర్ చేసుకొని బుక్స్ మొత్తం రెడీ చేసి క్లాసెస్ టీచ్ చేస్తూ ఉంటాం. కాబట్టి మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒకసారి మన యాప్ ఇన్స్టాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. సో కాబట్టి ప్రతిరోజు మనం ఏవైతే క్లాసెస్ చేస్తున్నామో వాటిని ఉపయోగించుకోండి. మీకు ఇటువంటి ఉపయోగకరమైన క్లాసెస్ మీకు మీకు అందుబాటులో రావాలంటే మన యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ మీ క్లాసులు వస్తాయి. అదే మాదిరిగా మీకోసం ఒక గ్రూప్ క్రియేట్ చేసాము, వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసాము, దాంట్లో జాయిన్ కూడా ప్రయత్నం చేయండి. ఓకేనా? Thank you.